ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు మింగేశారా? లెక్క తప్పిన ఆర్థిక మంత్రి batti vikramarka, పైసల మంత్రి లెక్కల్లో అడ్డగోలు బొక్కలు. రైతు బీమాకు ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు ఇచ్చామన్న భట్టి, ఏటా ఆగస్టులో పద్నాలుగు వందల డెబ్బై కోట్లకు పైగా బీమా ప్రీమియం. ఆ ఇక చూడుర్రి, తక్కువ అమౌంట్ ఇప్పుడేలా కట్టిండ్రని అనుమానాలు రావా మరి? ఇక రుణమాఫీ వంద రోజులలో చేస్తామని అనలే, ఉండాలేమన్నా మాట మాట్లాడేదందుకు పెద్దోళ్ళు అయితే వెనక షీరి గాని, రైట్. ఇక మొదలే కాని రైతు భరోసాకు ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు, యాసంగి రైతు బంధు ఇంకా పూర్తి కాలేదని క్లారిటీ. ఆర్టీసీకి ఇచ్చిన నిధులపైన కొత్త కథలు, కరెంటు పోతే కరెంటు పోయినట్టు కాదు, ప్రాధాన్యత క్రమంలో కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించిన బీ ట్యాక్స్ are tax పై మొదటిసారి స్పందన. మీట్ the press లో పాల్గొన్న డిప్యూటీ సీఎం భట్టి. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రి batti vikramarka శుక్రవారం మీట్ the press లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని లెక్కలను వివరించారు. రాష్ట్రంలో రైతు బీమాకు తాము అధికారంలోకి వచ్చాక ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు చెల్లించినామని చెప్పిండ్రు. వాస్తవానికి రైతు బీమా ప్రీమియం మొత్తాన్ని ప్రతి ఏటా ఆగస్టు నెలలో చెల్లిస్తారు. అది కూడా పద్నాలుగు వందల డెబ్బై కోట్లకు పైగానే ఉంటది. గత ప్రభుత్వం గత ఏడాది ఆగస్టులో ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా కూడా ప్రీమియం మొత్తాన్ని చెల్లించింది. అలాంటప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు అందులో సగం అంటే ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు ప్రీమియం కింద చెల్లించింది? ఆ డబ్బులు ఎవరికి ఇచ్చారని అనుమానాలు కలుగుతున్నాయి. ఒకవేళ రైతు బీమా డబ్బుల కింద చనిపోయిన రైతుల కుటుంబాలకు ఇచ్చారని అనుకున్నా పద్నాలుగు వేల మందికి పైగా రైతులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక చనిపోయారని భావించాల్సి ఉంటుంది. కానీ రైతు బీమా డబ్బులు కూడా ఇవ్వడం లేదు, రైతుల నుంచి ఆరోపణలు వస్తున్నాయి. ఈ నాలుగు నెలల అంటే ఏ కారణంతో చచ్చిపోయినా సరే రెండు వందల తొమ్మిది మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అది ఇంకా వాళ్ళని ఎట్లా ఆదుకున్న పాపాన పోతలేదు ఈ కర్కశ సర్కారు. కానీ మొత్తం మీద అబద్ధమైనా సరే వంద సార్లు చెప్తే నిజమైపోతుందా? మరి కళ్ళతో చూసిందా అని కూడా అదే అది అబద్ధము నిజం కాదు అనే కాడికి వస్తుంది. అది నిజమైనా అబద్ధమైనా అబద్ధమైనా వంద సార్లు చెప్తే అదే నిజమైపోతుంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇదే విధానాన్ని అనుసరిస్తా ఉన్నది, రైట్. ఇది బాగా వీళ్ళకు వంట పట్టింది. అబద్ధాన్ని వంద సార్లు వల్లిస్తే అదే నిజమైపోతుంది, రైట్. ఇక అనుసరిస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఆర్థిక మంత్రి batti vikramarka అయితే పూర్తిగా అదే పనిలో ఉన్నట్టుగా కనిపిస్తోంది. అయితే ఆయన చెప్పిన లెక్కలను పరిశీలిస్తే అంత పెద్ద ఎత్తున గోల్మాల్ జరిగిందని అనుమానాలు కలుగుతున్నాయి. రైతు బీమా, రైతు భరోసా నుండి కరెంటు దాకా ప్రతి అంశంలో బట్టి చెప్పిన మాటలు అనేక అనుమానాలకు తావిస్తున్నాయి. వందల కోట్ల రూపాయల ప్రజాధనం ఎవరు మింగేరా మింగేశారనేది అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ఇది పరిస్థితి మొత్తం మీద. ఇవా సారు ఆర్థిక మంత్రి హోదాలో ఉన్నారు మీరు, లెక్కలు చెప్పేది ఇదా? మొత్తం మీద రాష్ట్ర ప్రజలను ఆగం చేస్తా ఉన్నారు. ఈ ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు ఎవరు మింగిర్రో వాళ్ళు లెక్కలు తీయాలి, ఎందుకు కట్టిర్రో కూడా చెప్పాలి. ఏడాది కాకముందే కట్టుమని ఒత్తిడి ఏం తీసుకురాలేదు కదా రైతు బీమా ప్రీమియం. మరొకవేళ రైతు బీమా ప్రీమియం కట్టిండ్రంటే వచ్చిన నాలుగు నెలల పొద్దుల పద్నాలుగు వేల రైతులు చచ్చిపోతే ఆ పద్నాలుగు వేల రైతులకు ఇంతవరకు రైతు బీమా ఇచ్చిన పాపాన ఓలే ఐదు లక్షల రూపాయలు ఇంటికి.
వాళ్ళది ఏ కారణాలతో చనిపోయిన వాళ్ళ ముచ్చట పక్కకు పెట్టరు, కానీ ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళకు కూడా కనీసం కమ్సే కమ్ రైతు బీమా ఇచ్చిన పాపాన పోలే రెండు వందల తొమ్మిది మంది ఆధారాలు లేవని మాట్లాడుతూ ఉన్నాడు batti vikramarka. రైతుల సావు మీద పాలాలు ఏరుకున్నట్టు, శవాల మీద పాలాలు ఏరుకున్నట్టు ఉన్నది మీ కథ. ఇగో విమానం లేని పీనుగనట మోసటోళ్ళ మీద బయలుకు పోయిందట. గట్లనే ఉన్నది కాంగ్రెస్ వాళ్ళ సర్కార్ తీరు. ఇర రైతులను ఎండబెడతారు, రైతులను ఆగం చేస్తారు మీరు.